Breaking news చూస్తున్నాం. ముందుగా సవాలు చేసినట్లుగానే మాజీ మంత్రి జోగి రమేష్ దుర్గాగుడిలో ప్రమాణం చేశారు. అయితే విచిత్రం ఏంటంటే కల్తీ మద్యం అనే మాట ఎత్తకుండానే జోగి రమేష్ ప్రమాణం చేశారు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ ప్రమాణం చేసిన జోగి రమేష్ తనపై ఆరోపణలు చేసిన వారికి అమ్మవారు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు చెప్పడం విశేషం.
కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని భక్తులు గమనించగలరు.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
ఒక భక్తురాల్ని కాలు మువ్వలు పట్టి జారవేస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉంది. ఆనవాళ్ళు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాల్ని కాలు మువ్వలు పట్టి జారవేస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవాళ్ళు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
జై భవాని. శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు మరలా 12:15 అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై భవాని.
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన
ముందుగా సవాలు చేసినట్లుగానే మాజీ మంత్రి జోగి రమేష్ దుర్గాగుడిలో ప్రమాణం చేశారు. అయితే విచిత్రం ఏంటంటే కల్తీ మద్యం అనే మాట ఎత్తకుండానే జోగి రమేష్ ప్రమాణం చేశారు. నేనే తప్పు చేయలేదంటూ ప్రమాణం చేసిన జోగి రమేష్ తనపై ఆరోపణలు చేసిన వారికి అమ్మవారు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకున్నట్లు చెప్పడం విశేషం. మరి దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, ఏమన్నారు జోగి రమేష్?
రైట్ పావని, ఏదైతే జోగి రమేష్ పోకడ అనేది కొంత వింత పోకడగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే మద్యం కేసుకు సంబంధించి ప్రధానంగా అటు జనార్దన్ రెడ్డి అని అతను మెయిన్ గా అటు ఉన్న మద్యం కేసులో ఉన్నాడు. ఆయన డైరెక్ట్ గా కూడా అటు దీని వెనకాల అటు జోగి రమేష్ ఉన్నారు, ఖచ్చితంగా ఆయన ప్రోద్బలంతోనే ఇదంతా జరిగిందంటూ కూడా ఆయన ఓపెన్ గానే ఇచ్చిన స్టేట్మెంట్ అయితే ఉంది. అయితే దీని మీద జోగి రమేష్ ఇప్పటికే స్పందించారు. గతంలో కూడా దానికి సంబంధించి ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, దాన్ని దేనికైనా సిద్ధం అంటూ అని కూడా గతంలో ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అయితే తాజాగా ఆయన ప్రకటించినప్పుడు తను సవాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అలాగే ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా గతంలో చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ అనుకోకుండా జోగి రమేష్ ఇవాళ టెంపుల్ కి రావటం, అమ్మవారి టెంపుల్ కి, అక్కడ ఆయన దీపం వెలిగించి పూర్తిగా ఆయన మాటలు అయితే ఎలాంటి తప్పు చేయలేదు, కావాలని తాను నిరికిస్తున్నాడు అంటూ ఆరోపణలు చేశారు. కానీ పూర్తిగా ఈ మద్యం కేసుకు సంబంధించి తాను ఇన్వాల్వ్మెంట్ లేదని మాట అయితే ఎక్కడా అనలేదని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఆయన ఏదైతే ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారో ఆ ప్రమాణానికి సంబంధించి పూర్తిగా ఆయన వింతపోకడు అనేది అర్థమవుతుంది. అటు ఇప్పటికే అటు రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ప్రత్యేకంగా సిట్ వేశారు. దానికి సంబంధించిన నిందితుల్ని 1 by 1 arrest చేస్తున్నారు. కొంతమంది నిందితుల్ని పిటిషన్ కస్టడీలోకి తీసుకొని దాని వెనకాల ఎవరున్నారు అంటే కూడా పూర్తిగా దాని మీద విచారణ జరుపుతూ వస్తున్నారు. అయితే ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ అయితే అతని మీద కూడా ఇప్పటికే విచారణ జరుగుతుందంటూ కూడా కొంత వస్తున్న మాటలైతే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆయన కొద్దిగా ఎమోషనల్ గా టచ్ చేసే విధంగా కూడా మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఆయన హస్తం ఉందనేది కూడా డైరెక్ట్ గా అతను నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ నిందితుడు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఆయన దీన్ని సింపతిగా తీసుకునే విధంగా కూడా ఆయన ప్రజల్లోకి తీసుకెళ్లే ప్లాన్ చేస్తున్నారు. ఇంకా అందులో భాగంగానే ఇవాళ ఉదయం ఆయన రావటం, ఆయన వచ్చి అక్కడ ప్రమాణం చేశారు. ప్రమాణం చేసిన తర్వాత ఆయన మాట్లాడుతూ కూడా పూర్తిగా ఈ మద్యం కేసులో, ఆ కల్తీ మద్యం కేసులో తన ఇన్వాల్వ్మెంట్ లేదు, తను అనుకున్నట్టే వచ్చి ప్రమాణం చేస్తున్నారు అనేది అయితే ఎక్కడ అనలేదు. కానీ తనని వ్యక్తిగతంగా తనని డ్యామేజ్ చేస్తున్నారు, కావాలని తన ఆరోపణలు చేస్తున్నారు, ఆరోపణలు చేసిన వారికి తగిన బుద్ధి ప్రసాదించాలి అంటే కూడా అటు అమ్మవారిని కోరుకున్నట్టు చెప్పడం, అంటే పూర్తిగా ఆయన నోట్లో నుంచి వాళ్ళ వచ్చిన ఏదైతే నిజాయితీగా ఆయన మద్యం కేసులో అతని ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఆయన ఆ మాట అనాల్సింది, కానీ అనలేదని కూడా అటు ప్రజలైతే అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మద్యం అనే బోర్డు ఎక్కడ రాలేదు, ఆ మద్యం కాకుండా తన మీద ఆరోపణలు చేస్తున్నారు అన్న బోర్డే ఎక్కువ మాట్లాడడం అంటే ఇప్పుడు జోగి రమేష్ చేస్తున్న మాటలకి కొంత వింత పోకడగలాగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన ప్రమాణం చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. దాంతో పాటు ఆయన ఇవాళ ప్రమాణం చేసిన తర్వాత అటు ఆలయ సిబ్బంది కూడా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే పూర్తిగా అమ్మవారికి సంబంధించి ఒక భక్తి శ్రద్ధలతో కూడుకున్న అమ్మవారి టెంపుల్లో ఇలాగా రాజకీయ ప్రకటనలు చేయకూడదు అంటూ కూడా ఇప్పటికే ఆలయ అధికారులు కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. దానికి సంబంధించి కూడా కీలకంగా అంటే రాజకీయ పక్షాలు కూడా కీలక ప్రకటన అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి రాజకీయ సంబంధించిన యాక్టివిటీస్ అనేది టెంపుల్ మీద జరగకూడదు. ఈ టెంపుల్ మీద ఇలాంటి యాక్టివిటీస్ జరిగితే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని కూడా వాళ్ళ ఆలయ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఉదయం ఆయన అటు కుటుంబ సమేతంగా జోగి రమేష్ ఆలయానికి వెళ్ళారు. కింద ఏదైతే ఘాట్ రోడ్డు ఉంటుందో కామధేను అమ్మవారి టెంపుల్ దగ్గర కింద ఆయన పూజలు నిర్వహించిన తర్వాత అక్కడ ప్రమాణం చేయడం, పూర్తిగా అటు చేతిలో దీపాన్ని పెట్టుకొని తన మీద ఆరోపణలు చేస్తున్నారు, తనని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి అంటే ఆయన కేసు కానీ కల్తీ మద్యం అనే వర్డ్ కానీ ఎక్కడ వాడకుండానే ఆరోపణలు చేస్తున్నారు, నిజ నిజాలకు తను సిద్ధంగా ఉన్నాను అంటూనే ఎక్కడ ఈ మాట మాట్లాడకుండా ప్రమాణం చేయడం అనేది కూడా తను తప్పును కప్పిపుచ్చుకుంటున్నారా అనే ఆలోచనలో కూడా ప్రజల్లో వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఏదైతే ఈ కల్తీ మద్యం కేసు ఉందో, ఈ కల్తీ మద్యం కేసులో అటు ప్రభుత్వం అనేది వరుసగా దర్యాప్తు చేస్తూ వస్తుంది. ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ పోకడ మాత్రం కొంత వింత పోకడగా ఉందని చెప్పుకోవచ్చు. ఆయన మీద కూడా ఇప్పటికే విచారణ తీసుకు ఆయన కూడా అరెస్ట్ చేస్తారు, విచారణ చేస్తారు. పూర్తిగా ఈ మద్యం కేసుకు సంబంధించి ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు పూర్తిగా చాలా సీరియస్ గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కల్తీ మద్యం అనేది ఉండదు అంటూ కూడా ఆయన దానికి సంబంధించి ప్రత్యేకంగా అటు యాప్ను తీసుకురావడం, అలాగే అధికారులను అలర్ట్ చేయడం, పూర్తిగా ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని ఇస్తున్నారు అని చెప్పేసి పూర్తిగా అటు ప్రభుత్వం చెప్తుంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి కల్తీ మద్యం కేసు బయటికి రావడం, పూర్తిగా దాని వెనకాల ఉన్న వ్యక్తులు, అలాగే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జోగి రమేష్ పేరు చెప్పడం, అంటే ఈ పరిణామాలు మొత్తం తీసుకుంటే కొంత రాజకీయ పరిణామాలుగా చోటు చేసుకోవచ్చు. అటు జోగి రమేష్ చేస్తున్న మాటలు కావచ్చు, ఆయన చేస్తున్న ఆరోపణలు, ఆయన చేస్తున్న పోకడలకు సంబంధించి కూడా. సో ఇవాళ ఈ జోగి రమేష్ చేసిన ప్రమాణం ఏదైతే ఉందో ఆ ప్రమాణం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అటు ప్రజలు అనుకున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ప్రమాణం చేసినప్పటికీ నిజాయితీగా ఉంటే తనకు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ లేకపోతే కల్తీ మద్యం కేసులో తనను ఇరికించారు. ఆ మద్యం కేసుకు సంబంధించి గతంలో నేను ప్రమాణం చేస్తాను, అలాగే సవాల్ కూడా విసిరారు కాబట్టి ఆ బోర్డు అనేది అమ్మవారి టెంపుల్ దగ్గర ప్రమాణం చేసినప్పుడు అలాగా వాడకుండా పూర్తిగా ఆరోపణలు చేశారన్న మాటనే వాడటం, దాన్నే హైలైట్ చేసే విధంగా కూడా ఆయన పోకడ అనేది ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే కొంత హడావిడి కూడా జరిగిన పరిస్థితి అయితే ఉంది. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా రాజకీయ పక్షాలకి అటు Durga temple సంబంధించిన ఆలయ అధికారులు కూడా కీలక సూచనలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయాలకు సంబంధించిన యాక్టివిటీస్ అనేది చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఆలయ అధికారులు ఒకటి ప్రకటన రిలీజ్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జోగి రమేష్ చేసిన ప్రమాణం వెనకాల అటు ఆలయ అధికారులు ఎలాంటి యాక్షన్ అనేది తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. అయితే పూర్తిగా మద్యం కేసుకు సంబంధించి అయితే జోగి రమేష్ చేస్తున్న మాటలు కొంత వింత పోకడగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Pavani.
Right, thank you Rajesh.